కాంగ్రెస్ ప్రభుత్వం కౌలు రైతుల నోట్లే చక్కెర పోయకుండానే తీపి ముచ్చట చెప్పబోతున్నదట. అగో హనుమాన్ల పెళ్లి ఎప్పుడు అంటే నిత్యం రేపే అన్నట్టు ఇంట్లో చక్కెర కోసం లేదు, తీపి ముచ్చట చెప్పులు లేదు కదా అంటారా? కాదు కాదు, ఇప్పుడు బరాబర్ అన్న మాటను అమలు చేయనీకి ఇషారా చేస్తున్నట. అసలు ఏం ముచ్చట అంటారా? మీరే చూడుండ్రి. పాడిందే పాట పాస్పన్ల పాట అన్నట్టు ఏలువడిలకు వచ్చిన ఏడాదిన్నర నుంచి కౌలు రైతుల ఖాతాల indiramma atmiya bharosa పథకం పైసలు ఇగ చేస్తున్నాం అగ చేస్తున్నాం అనుకుంటా చెప్పుడే ఉన్నది తప్పితే ఇప్పటి వరకు పైకం వేసింది లేదు. కౌలు రైతుల కష్టాలను వాపింది లేదు. పేరు పెద్ద ఊరు దిబ్బ అన్నట్టు మైకు దొరికినప్పుడల్లా మాది ప్రజాప్రభుత్వం, మాది ఇందిరమ్మ రాజ్యం, మాది రైతు ప్రభుత్వం అని సొల్లు ముచ్చట చెప్పుకుంటా ఏతులు కొట్టుడు తప్పితే ఎలుగబెట్టింది అయితే ఏం లేదు. మరి ఇప్పుడన్నా యుగరంతో ఏమన్నా పనికొచ్చే పనులు చేస్తారా అంటే ఏమో మరి. ఈ తాప వానాకాలం సీజన్ రైతులకు రైతు భరోసా పైకం చెప్పినట్టే తొమ్మిది రోజుల్లోనే అన్నదాతలకు ఖాతాలకు అందించిర్రు. మరి అప్పుడు అట్లనే కౌలు రైతులకు కూడా జూలై మొదటి వారంలోనే మొత్తం పైకం వేసే ప్లాన్ చేస్తురని అంటుండ్రు. మరి షై సర్కార్ ఈ తాప శరం తప్పకుండా అన్నయాళ్లకు కౌలు రైతుల ఖాతాల పైకం వేస్తారా అంటే చూడాలి మరి. వారం దినాలల్లా పైకం పడ్డదంటే కాంగ్రెస్ సర్కార్ పనితనం జర పనికొచ్చేటట్టు చేస్తున్నట్టే ఉన్నదని పబ్లిక్ కూడా అనుకుంటారు కావచ్చు. అట్లనే పంచాయతీ ఎన్నికలు ముందటనే ఉన్నాయి కాబట్టి ప్లాన్తోనే ఇట్లా ఇప్పుడు రైతులకు రైతు భరోసా పథకం పైసలు వేసిందని కూడా అంటారు కాబట్టి మరి ఏం చేస్తుందో ఏమో చూడాలంటుర్రి ముచ్చటిన్నోళ్ళు.